అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. సంక్షేమ పథకాలు చేయాలి. మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు
శానిటేషన్ కార్మికులకు సంక్షేమ పథకాలు, సిగ్గు సిగ్గు వేతనం.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను జీతాలు
అందరూ రెండు చేతులు పైకెత్తండి, రెండు చేతులు పైకెత్తండి. సమ్మెను ఇవ్వాలి, కనీస వేతనాలు.
జీతాలు పెంపుదల చేయడం జరుగుతుంది. ఆ జీవోను సవరించి దాని ప్రకారం వేతనాలు పెంచాలి అని చెప్పేసి మేము అడుగుతూ ఉంటే ప్రభుత్వం తులమో పొలమో ఇచ్చేస్తాము, మీరు ఆగండి అని చెప్పి మాట్లాడుతున్నారు. 1060కి మేము అంగీకరించడం లేదు, జీవోను సవరించండి, వేతనాలు పెంపుదల చేయండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అలాగే ఈరోజు పారిశుధ్య కాంట్రాక్ట్ కార్మికుల్లో రకరకాల విభాగాలు ఉన్నాయి. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క జీతం ఉన్నది. 12,000 కొంతమంది, 15,000 కొంతమంది, 21,000కి కొంతమంది జీతాలు ఇస్తున్నారు. ఎందుకు అలా ఉండాలి? అందరికీ ఒకే జీతం ఇవ్వండి. జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి జీతం ప్రకారమే 16,000 ఇవ్వాలి. ఈ జిల్లా కలెక్టర్ ఆఫీసుకి 50 అడుగుల దూరంలో ఉన్న మున్సిపల్ కార్మికులు, మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి కోవిడ్ కార్మికులు 15,000 12,000 ఇస్తున్నారు. ఇదే న్యాయం. కలెక్టర్ గారి ఉత్తర్వులు కూడా ఈ మున్సిపల్ కమిషనర్కి, పాలక వర్గానికి వినపడటం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. అలాగే వీళ్ళందరినీ ఖాళీలు వస్తే 62 సంవత్సరాలు దాటినటువంటి కార్మికులందరినీ తొలగిస్తున్నారు. తొలగించిన కార్మికుల స్థానంలో వాళ్ళ కుటుంబ సభ్యులు పెట్టుకోవాలి, వీళ్ళందరినీ ఆప్కాస్ కింద చేర్చుకోవాలి. అలా కాకుండా ఈ కార్పొరేషన్లో, ఒంగోలు కార్పొరేషన్లో 60 మంది ఆటోలు తీసేశారు. వాళ్ళు నమ్ముకున్న వర్కర్లు పక్కన పెట్టారు, డ్రైవర్లు పక్కన వెళ్ళిపోయారు. అలాగే 100 మంది పై చేలుకున్నటువంటి మేస్త్రుల వ్యవస్థను పూర్తిగా రద్దు చేసేశారు.
అలాగే శానిటేషన్ రకరకాల మార్పులు చేస్తున్నారు. ఇవన్నీ నగర ప్రజలకి పారిశుధ్యం అందించలేకపోతున్నారు అని అందువల్ల ఈ కార్మికుల యొక్క వేతనాలు సవరించాల్సినటువంటి అవసరం ఉంది. పట్టణ ప్రజల అవసరాలు దాదాపు 3.5 లక్షల మంది జనం ఉన్నారు. వీళ్ళందరికీ సేవలు అందించాలంటే 1000 మంది కార్మికులు కావాలి. కాబట్టి కార్మికుల సంఖ్యను పెంచాలి, పని విధానంలో మార్పులు తీసుకురావాలి. కాబట్టి ఈ చర్యలు తీసుకోకుండా ప్రభుత్వ ప్రజల మీద తీవ్రమైన భారాలు వేస్తున్నారు. ఒకవైపున నిత్యావసర సరుకులు పెరిగినాయి. ఇవాళ కేజీ టమాటాలు 60 రూపాయలు ఉన్నాయి, కేజీ చింతపండు రేట్లు పెరుగుతాం, అన్ని రకాల వస్తువుల రేట్లు పెరుగుతున్నాయి. కానీ కార్మికుల వేతనాలు పెరగటం లేదు, భారాలు ఎక్కువైపోయినాయి, విద్యా వైద్య ఖర్చులు పెరిగినాయి. అందుకే జీతాలు సవరించండి, మాకు భద్రత కల్పించండి. ఉదయం 5 గంటలకు నిద్రలేస్తే రాత్రి 10 గంటల దాకా ఏదో ఒక రకంగా సర్వీసులు చేయడమే. రాత్రిపూట నీళ్లు వదులుతూ ఉన్నారు, కళ్ళు కాయలు కాసేటట్టు నీళ్లు వదిలే టన్ను కార్మికులు రేత్రి పగులు చాకరీ చేస్తూ ఉన్నారు. పారిశుద్ధ్య కార్మికులు అలాగే చేస్తూ ఉన్నారు. ఈ కష్టాలు మీకు పనికి రావట్లేదా? పట్టించుకోవట్లేదా? ఎందుకు హృదయం లేని మనుషుల్లాగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది? అందుకని ఇప్పుడైనా మీరు ఆలోచించి కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు పరిష్కారం చేసి సమ్మెను విరమింపు చేయాలి. అలా లేకపోతే నగరంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మద్దతును మేము కూడగట్టి ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
KIMS hospital, NH5 market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS general surgery. Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS.
అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.